ఇప్పుడు లేచిందిలే. అద్దా ఆయన అన్నది నీకు అంటే ఒక ఆయన
వచ్చాను, వాళ్ళు వచ్చామని ఫోన్ చేసినారా?
ఎవరు?
ఒక అమ్మ ఒక 10 నిమిషాలు ఇంకా ఏదో కారు చూసి
నీదినా? ఇది మహేష్ ఒంగోలు. ఇద్దరు నువ్వే మాట్లాడు, జాములు ఫోన్ చేస్తాను అన్నాను గారు. వాళ్ళు సెల్లు వాళ్ళ కాళ్ళు లేదు. మా చిన్నాయన వాళ్ళు చేసింది.
బార్డర్ లైన్ గమనించుకోవాలి, బార్డర్ లైన్ గమనించుకోవాలి.
బార్డర్ గమనించుకోవాలా?
వాళ్ళు
బార్డర్ లైన్ తగిలితే పంట షాక్ కొడుతుంది.
వాళ్ళేనంటే ఇంటికాడ ఎవరు లేరంట. పోంటే పోను బంగపోతా. ఏదిన్నా లేదండి.
ఏది మహేష్ ఒకటేసారి మోకాల మీద కింద పడుతుంది.
అయ్యా ఎస్ఐ సార్ వచ్చినాడు, ఆయన అయితే కొడుతున్నాడు, మీ ఇష్టం. గుంత అవతల ఉండండి, మీకు బాగుంటుంది. మేము చెప్తున్నాము, మీ ఇష్టం అది. ముందే తప్పుకుంటే దెబ్బ లేకుండా ఒకసారి వాళ్ళు చూడండి, ఒకసారి ముందే చూస్తారు, ఒకసారి వెనక్కి చూసుకొని మీరే మాట్లాడండి. ఆయన కొడుతున్నాడు, మీ ఇష్టం.
Hello hello hello
ఉండారా చిన్నాయన వాళ్ళు ఇంటికాడ?
hello hello hello. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేశాయి.
ఇంటికాడ
5వ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇంటికాడ.
గౌరవనీయులు సంజామల మండల sub inspector of police SI sir అయినటువంటి రమణయ్య సార్ గారికి కూడా ఒకసారి కమిటీ వారి తరఫున సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం.
హలో,
నా వాళ్ళ కట్టెకు పని చెప్పొద్దు అమ్మ, కూర్చోండి.
నువ్వు ఉన్నావా వాళ్ళు ఇంటికానే ఈయనకి? చెయ్యి.
ఈ వాళ్ళలో అయితేనేమి అట్టే అంటారా? నవ్వుతున్నారు. ముందుగానే హుషారు పడిపోవడం మేలు కాదు. లేదు, మళ్ళీ వచ్చారు దాటుకోవాలాడ. అవతలి గుత్త దాటించాడు.
ఇదో మాట్లాడు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 5.
స్వామి స్వామి
వచ్చాడు ఇక్కడికి మీరు ఇంకా వాడుకుంటాడు.
ఇక్కడ చూసుకోలే ఇలా ఇంకా వీడియో ఆన్లో చూడలే.
ఫస్ట్ చాలమర్లు ఉన్నాడు ఆయన ఎస్ఐ. చాలమరి ఎస్ఐ ఆయన
ఫస్ట్ ఆడ స్వామి యాడికి
వీడికి వచ్చినాడు. మా చాగలమర్రి ఎస్ఐ.
ఇక్కడ
ఎవరు స్వామి?
నువ్వే యాడికి పోతాం?
యారు మళ్ళీ చేస్తావు కదా స్వామి
ఒక నిమిషం వీడియోది ఆ నుంచి
నిన్న
బాగా ఎడిట్ చేసుకోవాలి, బాగా ఎడిట్ చేసుకో. పక్కకు దొబ్బే ఇలా
రికార్డ్ చేస్తా.
పక్కకు దొబ్బే చూడలే.
కట్ చేయడం ఎందుకు కట్ చేసినావు దాన్ని? పక్కకి ఇట్లా సైడ్ తిప్పుకొని వెనక్కి.
పోతా.
హలో దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో మోరబోయిన జీవన్ ఆశాస్త్రి యాదవ్ గారు, తొండూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జతగా 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి మీ జత 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 6. మీరు 6వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 18 అడుగుల దూరాన్ని లాగాలి. అట్లయితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 10వ నెంబర్ సిరిగేపల్లి హనుమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, బసవ భైరవ గిత్తల జత రెడీగా ఉండాలండి.
పోరాడాలా పోరాడాలా.
సరేనా?
ఫస్ట్ ఒక 3-4 సార్లు తీనా.
సరే, వద్దు వద్దులే.
ఇదేనా?
ఉన్నాడా? ఓన్లీ కొనుక్కు.
ఏడ ఈయనేనా పై పోయినావా?
వీడికే పైకి ఆడ పోతుంది.
ఏడ ఈడ పొద్దున్న టిఫిన్ కానేనా? ఇప్పుడు కోర్టు ప్రశాంతంగా ఉంది. వాంచుకున్నాడు ఎస్ఐ వచ్చి దుమ్ములు లేపినాడు.
అంతే. ఇంకా అయిపోయిందిలే.
ఫస్ట్ మా ఊర్లోనే అన్నాడు ఆయన. రిటైర్మెంట్ ఏడు వేసినా ట్రాన్స్ఫర్ వేసినాడు. చాలా మరి అయింది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 18 అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే 8 రౌండ్లు పూర్తి చేయాలి, తిరిగి 71 అడుగు దూరాన్ని లాగాలి. గౌరవనీయులు సంజామల మండల sub inspector of police sir చేతులకైతే పని పెట్టారు.
ఇది వైట్ రైసా?
గౌరవనీయులు కార్యక్రమానికి కూడా సహకరిస్తున్నటువంటి ఎస్ఐ సార్ అయినటువంటి రమేష్ సార్ గారికి, అలాగే వారి డిపార్ట్మెంట్ అందరికీ కూడా మరొకసారి ఆ యొక్క ఆలయ ట్రస్ట్ బోర్డు గౌరవ చైర్మన్ గౌరవ ఏ జాగ్రత్త గుర్కా వెంకటరామరెడ్డి గారి తరపున, గుర్కా రామసుబ్బారెడ్డి గారి తరపున, అలాగే అన్నదాన సేవా కమిటీ అందరి తరపున కూడా సభాములకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నా ఎవరే కానీ రావద్దు, నేను కనపడతాను అందరికి కూడా. ఇప్పుడు చూడు కూర్చున్నారు, అందరికి కనపడలేదా? అందరికి కనపడతా ఉన్నా.
తిప్పినా.
రెండు జతలు వీడియోలు సేమ్ కాదు, చేసుకోవాలి ఎట్లా ఒకటి. ఏం ఫోన్ ఎత్తావు నువ్వు పొద్దున్న?
నువ్వు ఫోన్ చేసినప్పుడు బస్సా నేను ఏదో ఒకటి పనిలో ఉంటా బస్సా.
సమయం 3 నిమిషములు ఉన్నది.
నిన్న ఈవినింగ్ ఫోన్ చేసినావా?
17 నిమిషాలు పూర్తయిందండి.
సాయంత్రం చేసిన
సాయంత్రం ఇంకా జర్నీలో ఉన్నాను. ఉదయం రెండు సార్లు చేసినావు జర్నీ, 2 సార్లు చేసినావు, మూడోసారి ఎత్తినా.
రెండో మూడో సార్లు చేసిన.
బస్సా.